పాలకోడేరులో భారీ జన సముద్రమైన వైయస్సార్ పార్టీ ఎన్నికల ప్రచారం. బీసీ, ఎస్సీ యువత, మహిళలు పార్టీలో భారీ చేరికలు. పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన ముఖ్య అతిథులు. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో బుధవారం భారీ జన సమూహంతో వైయస్సార్ పార్టీ ఎన్నికల ప్రచారం జరిగింది. జగనన్న చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం చూసి హర్షం వ్యక్తం చేస్తూ బీసీ, ఎస్సీ యువత, మహిళలు భారీగా పార్టీలో చేరారు. వారికి ముఖ్య అతిథులు ఎమ్మెల్సీ కౌరు శ్రీనివాస్, పీవీఎల్ సోదరుడు గోపాలకృష్ణంరాజు, రాష్ట్ర ఎస్సీ సెల్ నాయకులు మేడిది జాన్సన్, బీసీ నాయకులు దాసరి సనాతన, మండల వైయస్సార్ పార్టీ నాయకులు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, మాట తప్పని, మడమ తిప్పని నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, కులమతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హత కలిగిన ప్రతి పేదవాడికి సంక్షేమ ఫలాలు ఇంటి వద్దకే చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నకు అండగా నిలవాలని తెలిపారు.
ఈ పక్కన ఈ కొంపలు 10 ఇళ్ళు ఉంటాయి. అలా రావక్కర్లేదు, అలా రావచ్చు.
ఆ
సనాతన సనా ఇలా పట్టుకోండి, అలా విజువల్ కవర్ అవ్వాలి.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మన పివిఎల్ నరసింహారాజు గారు పోటీ చేస్తున్నారు. సేవకుడు మన పివిఎల్ నరసింహారాజు గారు పోటీ చేస్తున్నారు. వీరి యొక్క ఎన్నికల గుర్తు ముద్రలు వేసి గూడూరి ఉమాబాల గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి అఖండ విజయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాం.
మన గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, మన పిల్లల బడులు విద్యలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంతవరకు మారాయి అంటే, మొట్టమొదట రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అయితే, ప్రస్తుత పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వ బడులకి మన పిల్లల్ని పంపించి కూడా విద్య లేని పరిస్థితిలో ఉంటే, బడుల విద్యా విధానాన్ని నాడు నేడులో స్కూళ్ళని మార్చి ఆ స్కూళ్ళలో అంతర్జాతీయ స్థాయి విద్య తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వ బడుల్లో చదివిన పిల్లలు ఆ స్థాయిలో ఉండిపోకుండా ప్రపంచ స్థాయికి పంపించాలనే ఉద్దేశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవ్వాలి అంటే మన పివిఎల్ గారిని ఇక్కడ నెగ్గించుకోవాలి. దానికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలి. అందరూ సిద్ధమేనా? ఈ విషయం మనం ఏం చేయాలి ఇప్పుడు? అందరికీ ఓటేయమని చెప్పి చెప్పాలి.
ఓటు ద్వారా
ఎంతమంది చెప్తారు చెప్పండి. 10 మందికి చెప్తామన్న వాళ్ళు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మీకు ఒక విషయం చెప్తాను. నేను ముఖ్యమంత్రి గారితో గుంటూరులో ఒక చోట నేను ప్రయాణం చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు వచ్చారని ఒక తల్లి తన బిడ్డను తీసుకుని పరిగెత్తుకుని అడ్డుపడుతూ వచ్చేసింది. ఆయన ఆపారు. ఏంటమ్మా, ఏంటి పరిస్థితి, ఏంటి నీ బిడ్డకి ఏం జరగాలని ఇలాగే తల్లి ఎత్తుకుని బిడ్డను ఎత్తుకుని పరిగెత్తుకుని వచ్చింది అడ్డంగా. అయ్యా, 3 సంవత్సరాల నుంచి నా పిల్లని నేను తిప్పని హాస్పిటల్ కూడా ఎక్కడా లేదు. గూగుల్లో ఉంది, మీకు తెలుసు కదా, యూట్యూబ్లో వెతుక్కోవచ్చు ఈ స్టోరీ.
నా పిల్లని తిప్పానండి, ఎక్కడా వైద్యం అందలేదు. ఎందుకమ్మా అంటే, నా కూతురికి 12 ఇంజక్షన్లు ఇవ్వాలయ్యా, ఒక్కొక్క ఇంజక్షన్ ₹1 కోటి, అందుకే నేను నా పిల్లని బతికించాయా అని ముఖ్యమంత్రి గారి చేతిలో పెట్టేసింది. ఆయన వెంటనే ప్రక్కన్న అధికారుల వైపు తిరిగి, ఈ ఏంటి ఇంజక్షను, ఎక్కడ దొరుకుతుంది, ఎందుకు ₹1 కోటి అని చెప్పి అడిగితే, ఆ 12 లండన్లో దొరుకుతాయండి, అందుకని అట్లా తెప్పించి ఇవ్వాలంటే ఒక్కొక్క ఇంజక్షన్కి ₹1 కోటి అవుతుందంటే, ఆ క్షణంలోనే మాట్లాడి 3 రోజులకి ఆ 12 ఇంజక్షన్లు తెప్పించి ఆ బిడ్డకిచ్చి ఆ బిడ్డని మనసున్న నాయకుడు అంటే అదే. మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పివిఎల్ గారిని కూడా మీరు చూస్తే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆయన ఏదైనా చెప్తే చేస్తానంటారు, కాదంటే జగనన్న చేస్తానంటే వాళ్ళ ఇరువురు కూడా ఒకే మనస్తత్వం. పివిఎల్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఆలోచన ప్రజలకి చేయాలి. ఈ విషయం మీరు చెప్తారా? ఇలాగ 12 కోట్ల రూపాయల ఇంజక్షన్లు ఒక బిడ్డను బతికించడానికి ఒక తల్లి కడుపు ప్రేమని ఆ క్షణంలో తీర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనకి సూపర్ 6 అని మన చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఎంతమంది నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నేనైతే నమ్మనని చెప్పి చెప్తూ ఉన్నా. ఎందుకో తెలుసా?
ఎవరు నమ్ము, ఎవరు నమ్ము?
ఎందుకు మేనిఫెస్టో రిలీజ్ చేసి 2 వారాలు అయింది. ఎన్ని వారాలు అయిందండి? ఎన్నని చెప్పాడండి? ఎన్నని చెప్పాడమ్మా? 6 అని చెప్పాడు. అందులో పెన్షన్ ఎంత ఇస్తాన్నాడో తెలుసా? 4,000. అందరూ గుర్తుందా? ఫస్ట్ 5,000, తర్వాత 4,000 మార్చాడు. ఇప్పుడు పెన్షన్ అన్న బొమ్మను కూడా తీసేశాడు చంద్రబాబు నాయుడు. అది 2 వారాల్లో 6 చెప్పి కొన్ని తీసేసినటువంటి అతన్ని మనం నమ్ముదామా? నేను చేస్తానని చెప్పి 99% చేసిన జగన్ని నమ్ముతామా? జగన్మోహన్ రెడ్డి గారిని మనం నమ్మాలి. అందుకే జగన్ నాకు కావాలి, నాకు రావాలి, మీకు కావాలి. తర్వాత ఈ ఉండి నియోజకవర్గంలో ఎవరు రావాలి? మనకి జగన్ కావాలి అంటే ఉండి నియోజకవర్గంలో ఎవరు రావాలి? ఆ ఆలోచనతో ఉన్న 3 రోజులే, 4 రోజులే ఒక్కొక్కరు ఒక్కొక్క 10 మందికి చెప్పండి. మోషే బైబిల్ ఎంతమంది తెలుసు? చదివేస్తాను.
బయటికి వెళ్ళిపోదాం అంటే రాత్రి చెప్పాడంటే రాజు బయటికి వెళ్ళిపోండి అని. ఒక్కొక్క గోత్రం నుంచి ఒకళ్ళు పిలిచి చెవుల్లో చెప్పుకోండి, నెక్స్ట్ రాత్రి కల్లా తెల్లవారుజాము కల్లా చెవులు చెప్పుకోమంటే లక్షల లక్షల మంది రోడ్లకు వచ్చారంట. ఓట్లు వేయడానికి మీరు లక్షల లక్షలుగా ఉండి నియోజకవర్గంలో బయటికి రావాలి, జగన్ కావాలి, పీవీఎల్ గారు రావాలి. Thank you.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.